శివకృష్ణ లలిత మధుమితతో మాట్లాడుతూ ఉంటారు. సీత ఎంతో నువ్వు కూడా మాకు అంతేనే అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. అమ్మా నాన్న నాకు మిమ్మల్ని చూడాలనుంది అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటే తొందరలోనే ఊరు వస్తాము, అప్పుడు వచ్చి నిన్ను కలుస్తాను అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. సరే అమ్మా తొందరగా రండి, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, సీతకు ఫోన్ ఇవ్వండి అని చెప్పి మధుమిత అనటంతో ఏంటక్కా చెప్పు అని చెప్పి సీత అంటుంది. అమ్మ నాన్నలతో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉందే అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటే అమ్మా నాన్న కూడా నీతో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉన్నారక్క అని చెప్పి సీత చెప్తుంది. తొందరలోనే ఆషాఢం పూర్తవుతుంది, అందరం కలిసి ఊరు వచ్చి నిన్ను బావని కలుస్తాము అని చెప్పి సీత ఫోన్ కట్ చేస్తుంది. సీత నీలాంటి కూతురు ఉండటం మా అదృష్టమే అని చెప్పి లలిత సీతను ముద్దు పెట్టుకుంటుంది. నానా మరి నీ ముద్దు అని చెప్పి సీత అడగటంతో శివకృష్ణ కూడా సీతకు ముద్దు పెట్టి నీలాంటి కూతురు ఏ ఇంట్లో ఉన్నా కూడా దేవతేనమ్మా అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇక మరోవైపు సీత ఒంటరిగా పడుకొని రామ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రామ్తో గడిపిన మధుర క్షణాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక రామ్ కూడా సీత గురించి ఆలోచిస్తూ సీతతో గడిపిన మధుర క్షణాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. సీత బాగా గుర్తొస్తుంది, ఫోన్ చేద్దాం అని చెప్పి రామ్ అనుకుంటాడు. సీత కూడా మామ బాగా గుర్తొస్తున్నాడు, ఫోన్ చేద్దాం అని చెప్పి ఇద్దరు కూడా ఒకరికొకరు ఫోన్ చేసుకుంటూ ఉంటే కాల్ ఎంగేజ్ వస్తూ ఉంటుంది. సీత ఈ టైంలో ఎవరితో మాట్లాడుతుంది, ఇంత సేపటి నుంచి ఎంగేజ్ వస్తుంది అని చెప్పి రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సీత కూడా మామ ఇంటికి రాలేదా ఏంటి, ఇంకా ఫోన్ ఎంగేజ్ వస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి రామ్ వీడియో కాల్ చేస్తాడు. ఇందాకల నుంచి నీకు కాల్ చేస్తున్నాను, ఎవరితో మాట్లాడుతున్నావు, నీ ఫోన్ ఎంగేజ్ వస్తుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటే నేను అడగాల్సిన క్వశ్చన్ నువ్వు అడుగుతున్నావేంటి మామ, నేను కూడా నీకు కాల్ చేస్తున్నాను, నీ ఫోన్ ఎంగేజ్ వస్తుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే నేను నా ముద్దుల పెళ్ళంతో మాట్లాడదామని ఫోన్ ట్రై చేస్తున్నా అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే అయితే నేను కూడా నా మొద్దు మామతో మాట్లాడదామని ఫోన్ ట్రై చేస్తున్నా అని చెప్పి సీత చెప్తుంది. ఏయ్ నేను మొద్దునా అని చెప్పి రామ్ అంటూ ఉంటే కాదు బుద్ధుడివి అని చెప్పి సీత అంటుంది. బుద్ధుడు భార్యని వదిలేశాడు అయితే ఓకేనా అని చెప్పి రామ్ అనటంతో కాదులే మామ అని చెప్పి సీత అంటుంది. సీత నాకు బాగా గుర్తొస్తున్నావు అని చెప్పి రామ్ అంటే మామ నాకు కూడా నువ్వు బాగా గుర్తొస్తున్నావు, కానీ ఆషాఢం ఇంకా వారం రోజులు మాత్రమే ఉంది, ఆ తర్వాత మన ఇద్దరం కలిసి ఉండొచ్చు అని చెప్పి సీత చెప్తూ ఉంటే ఇంకా వారం రోజుల, అమ్మో నా వల్ల కాదు అని చెప్పి రామ్ అంటాడు. అయితే నన్ను ఇప్పుడే రమ్మంటావా మామ అని చెప్పి సీత అనటంతో వస్తావా సీత అని చెప్పి రామ్ అంటే వచ్చేస్తాను మామ, ఇప్పుడే రానా అని చెప్పి సీత అంటూ ఉంటే వద్దులే సీత, పిన్ని చూస్తే గొడవ చేస్తుంది, ఎందుకు నేనే వీలు చూసుకుని వస్తాను అని చెప్పి రామ్ అంటే నువ్వు రావాలంటే కనుక ఆషాఢం పూర్తవుతుందేమో మామ అని చెప్పి సీత అంటుంది. లేదులే సీత, వీలు చూసుకొని తప్పకుండా వస్తాను అని చెప్పి రామ్ అంటాడు.
సరే మామ, అప్పటి వరకు ఇది నీ దగ్గరుంచు అని చెప్పి రామ్కి సీత ఫోన్లో ముద్దిస్తుంది. ఈ రామ్ కూడా ఏది ఇచ్చిందాన్ని ఉంచుకోడు, వెంటనే ఇచ్చేస్తాడు అని చెప్పి సీతకి ముద్దిస్తాడు. అసలు ఇచ్చావు మరి వడ్డీ ఇవ్వబా మామ అని చెప్పి సీత అంటూ ఉంటే డైరెక్ట్గా వస్తాను కదా అప్పుడు ఇస్తాలే వడ్డీ అని చెప్పి రామ్ అంటాడు. ఎప్పుడు మామ ఆషాఢం పూర్తయిపోయిన తర్వాత అని చెప్పి సీత అంటూ ఉంటే కాదు సీత త్వరలోనే వస్తాను అని చెప్పి రామ్ అంటాడు. ఇక ప్రీతి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ప్రీతి బాయ్ ఫ్రెండ్ విక్కీ కనిపిస్తాడు. హాయ్ విక్కీ, ఎక్కడికి అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటే నిన్నే కలుద్దామని అలా మీ ఇంటికి వస్తున్నాను, దారిలో నువ్వే కలిసావు, రా ప్రీతి అలా వెళ్ళి రెస్టారెంట్లో ఎంజాయ్ చేసి తరువాత నిన్ను మీ ఇంట్లో డ్రాప్ చేస్తాను అని చెప్పి విక్కీ చెప్పడంతో సరే పద అని చెప్పి ప్రీతి విక్కీ బైక్ ఎక్కబోతూ ఉంటే శివకృష్ణ అటుగా వెళ్తూ ప్రీతిని చూసి అమ్మ ప్రీతి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదంతా నీకు అనవసరం అని చెప్పి ప్రీతి అంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఎవరు ప్రీతి అతను అని చెప్పి విక్కీ అడుగుతూ ఉంటే నేను ప్రీతికి మేనమామని అని చెప్పి శివకృష్ణ చెప్తాడు. నాకు అలాంటి రిలేషన్స్ ఏమీ లేవు అని చెప్పి ప్రీతి చెప్తుంది. అమ్మ ప్రీతి ఇంటికి అయితే కనుక కారెక్కు నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే అనవసరంగా నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వకండి, నన్ను నా బాయ్ ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు, మీరు వెళ్ళండి, పదవికి మనం వెళ్దాం అని చెప్పి ప్రీతి అతనితో కలిసి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సీత యాపిల్ తింటూ ఉంటే లలిత ఏంటే ఆషాఢం అయిపో వస్తుంది, నువ్వేమో యాపిల్ తింటూ ప్రశాంతంగా కూర్చున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఏం చేయమంటావమ్మా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఈ ఆషాఢం పూర్తయ్యే లోపల ఆ మహాలక్ష్మితో సీత నా కోడలు అనిపించుకుంటాను, లేకపోతే ఈ ఇంట్లో అడుగు పెట్టనని చెప్పావు కదవే, మరి దాని గురించి ఎటువంటి ప్రయత్నం చేయట్లేదేంటి అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే ఏదో ఒక అద్భుతం తప్పకుండా జరుగుతుందమ్మా, ఆ మహాలక్ష్మి అత్తయ్య ఆగడాలు అన్నీ కూడా అరికట్టే టైం దగ్గరికి వచ్చింది, ఈ ఆషాఢం పూర్తయ్యే లోపల ఏదో ఒక అద్భుతం జరిగి ఆ మహాలక్ష్మియే సీత నా కోడలు అనేలా చేస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే అవునే దానికి ఏం ప్లాన్ చేస్తున్నావో చెప్పు అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే ఇంకా ఏం ఆలోచించలేదమ్మా అని చెప్పి సీత చెప్తుంది. చెప్తున్నాను కదా ఏదో ఒక అద్భుతం ఆషాఢం చివరి రోజు కల్లా జరుగుతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే అప్పుడే సీత ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. చూడు నేను చెప్పిందే సత్యం, ఫోన్ కూడా రింగ్ అవుతుంది అని చెప్పి సీత ఫోన్ లిఫ్ట్ చేసి హలో నాన్న ఏంటి చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శివకృష్ణ అవతల ఏం చెప్తున్నాడో మనకైతే వినిపించదు, కానీ సీత మాత్రం షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. మరోవైపు ప్రీతిని తీసుకొని విక్కీ తన రూమ్కి వెళ్తాడు. ఏంటి విక్కీ ఏదో రెస్టారెంట్కి కానీ పార్కుకి కానీ వెళ్దామన్నావు కానీ నీ రూమ్కి తీసుకొచ్చావేంటి అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటే ఆ రెస్టారెంట్లు పార్కులకి వెళ్తే మనకి ప్రైవసీ ఉండదు, అదే నా రూమ్లో అయితే కాసేపు సంతోషంగా మాట్లాడుకొని వెళ్ళిపోవచ్చు, రా లోపలికి వెళ్దాం అని చెప్పి ప్రీతి చెయ్యి పట్టుకొని విక్కీ లోపలికి తీసుకెళ్తాడు. డోర్ క్లోజ్ చేస్తాడు. విక్కీ ఇది నీ రూమ్లో లేదే అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటే ఇది నా ఫ్రెండ్ గెస్ట్ హౌస్, మనం కాసేపు మాట్లాడుకొని ఆ తర్వాత వెళ్ళిపోదాం అని చెప్పి విక్కీ చెప్తాడు. అవును, జ్యూస్ తాగుతావా కాఫీ తాగుతావా ప్రీతి అని చెప్పి విక్కీ అడుగుతూ ఉంటే నాకేమొద్దు, మనం ఇంటికి వెళ్ళిపోదాం విక్కీ అని చెప్పి ప్రీతి అంటే మీ ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇస్తావు కదా, నువ్వు కూడా ఏదో ఒకటి తాగాల్సిందే అని చెప్పి విక్కీ వెళ్ళి జ్యూస్ తీసుకొచ్చి ప్రీతిని టచ్ చేస్తూ కూర్చుంటాడు. ఏంటి విక్కీ, డిస్టెన్స్ మెయింటైన్ చేయొచ్చు కదా, కామన్ సెన్స్ లేకుండా ఏంటి ఇలా కూర్చుంటున్నావు అని ప్రీతి అంటూ ఉంటే ఏంటి ప్రీతి అలా మాట్లాడుతున్నావు, తొందరలోనే మన ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం కదా అని చెప్పి విక్కీ అంటాడు. నేను ఎప్పుడైనా నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పానా, మన ఇద్దరం జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. అదేంటి ప్రీతి అలా మాట్లాడుతున్నావు, మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలనే కదా ఇంత క్లోజ్గా ఉంటుంది అని చెప్పి విక్కీ అంటూ ఉంటే నేను ఎప్పుడు కూడా అలాంటి ఆలోచన చెయ్యలేదు, నన్ను మర్యాదగా ఇంటి దగ్గర డ్రాప్ చేయి అని చెప్పి ప్రీతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే నిన్ను బైక్ మీద పిక్ చేసుకొని డ్రాప్ చేస్తుంది, పని లేక అనుకుంటున్నావా, నిన్ను కమిట్ చేస్తే చచ్చినట్టు మీ వాళ్ళు నన్ను అల్లుడిగా చేసుకుంటారు, నీకు నాకు పెళ్లి చేస్తారు, రావే అని చెప్పి విక్కీ ప్రీతిని లాక్కెళ్ళి సోఫాలో పడుకోబెట్టి రేప్ చేయబోతూ ఉంటాడు. విక్కీ వదులు విక్కీ, ఏంటి కామన్ సెన్స్ లేకుండా అలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి ప్రీతి అంటూ ఉన్నా కూడా వదలను, ఈరోజు నీకు నాకు మధ్య అది జరిగిపోతే మీ వాళ్ళు ఎటువంటి అడ్డు చెప్పరు అని చెప్పి విక్కీ అంటూ ఉంటే ఇంతలో శివకృష్ణ వచ్చి ఒరేయ్ ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పి అంటూ ఉంటే నువ్వా, నువ్వెందుకు వచ్చావు అని చెప్పి విక్కీ అడుగుతూ ఉంటాడు. ఎందుకు వచ్చానా, నీ మొహం చూస్తేనే నాకు అర్థమైంది నువ్వేదో చేయటానికే ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొస్తున్నావని, నువ్వేం భయపడకమ్మా ప్రీతి, నేనున్నాను అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇక శివకృష్ణ విక్కీని కొడుతూ ఉంటే నేనెవరో తెలుసా, నన్ను కొడుతున్నావు అని చెప్పి విక్కీ అంటూ ఉంటే నేనెవరో తెలుసా, పోలీస్ని అని చెప్పి శివకృష్ణ విక్కీని బాగా కొట్టి రారా నిన్నిక్కడ కాదు నీ సంగతి చెప్తాను రా అని చెప్పి కారులో ఎక్కించుకుంటాడు. అమ్మ ప్రీతి నువ్వు కూడా ముందెక్కు అని చెప్పి శివకృష్ణ చెప్తాడు. ఇక విక్కీని ప్రీతిని తీసుకుని మహాలక్ష్మి ఇంటికి వెళ్తాడు. మహాలక్ష్మి, జనార్దన్ బావ బయటికి రండి అని చెప్పి శివకృష్ణ కోపంగా పిలుస్తాడు. ఏయ్ ఎందుకు అలా గొంతు చిచ్చుకొని అరుస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. కారులో నుంచి దిగండి అని చెప్పి శివకృష్ణ చెప్పడంతో ప్రీతి విక్కీ ఇద్దరు కూడా దిగుతారు. ఇతనెవరో మీకు తెలుసా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటే తెలుసు, మా ప్రీతి ఫ్రెండ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇతడు ప్రీతిని బండి మీద ఎక్కించుకొని వెళ్ళాడు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే ఈ పోలీస్ అయిన లీవ్లో ఉండి కూడా బాగానే ఇన్వెస్టిగేషన్ చేశాడే అని చెప్పి గిరి అంటాడు. నేను పోలీసుగా రాలేదు, ప్రీతికి మేనమామగా వచ్చాను. నా చెల్లెలు ఉండుంటే నా చెల్లెలు చూసుకునేది, నా చెల్లెలు లేదు కాబట్టి ఆ బాధ్యతతో నేను అడుగుతున్నాను అని చెప్పి శివకృష్ణ అంటాడు. బైక్ మీద వెళ్తే తప్పేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఎక్కడికి వెళ్ళారో తెలుసా అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఎక్కడికి వెళ్తారు, ఏ రెస్టారెంట్కో పార్క్కో వెళ్ళి ఉంటారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే రూమ్కి తీసుకెళ్ళాడు వాడు అని చెప్పి శివకృష్ణ చెప్తాడు. తప్పేంటి, ఆ విక్కీ మా ఇంటికి వస్తాడు, తన ఇంటికి ప్రీతిని తీసుకెళ్ళాడు, తప్పేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే మహాలక్ష్మి అని చెప్పి శివకృష్ణ కోపంగా మహాలక్ష్మిపై చెయ్యెత్తుతాడు. ఒక ఆడపిల్లని పెంచిన తల్లిగా మాట్లాడుతున్నావా నువ్వు?
అదే నా చెల్లెలు ఉండుంటే ఇలా జరిగి ఉండేదా అని చెప్పి శివకృష్ణ నిలదీస్తూ ఉంటాడు. వీడు ప్రీతిని తన రూమ్కి తీసుకెళ్లి బలాత్కారం చేయబోయాడు. నేను వెళ్ళటం కాస్త లేట్ అయితే ప్రీతి జీవితం నాశనం అయిపోయేది. ఒక ఆడపిల్లని పెంచేది ఇలానేనా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. పోలీస్గా మీ డ్యూటీ మీరు చేశారు, చాలా thanks అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నేను పోలీస్గా డ్యూటీ చేయలేదు, సుమతి అన్నగా ప్రీతిని కాపాడాను అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అసలు ప్రీతి ఇలా అవ్వటానికి కారణం ఎవరో తెలుసా? నువ్వు ప్రీతిని సరిగ్గా పెంచకపోవటం వల్లే ప్రీతి ఇలా జరిగింది. తండ్రిగా కూతురు పట్ల బాధ్యత తీసుకోకపోవడం మా బావ చేసిన తప్పు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ప్రీతి ఇలా తయారవటానికి మీరందరూ కారణం. ఈరోజు ప్రీతికి ఏదైనా జరిగిందంటే దానికి మీరంతా కారణమయ్యేవారు అని చెప్పి శివకృష్ణ చాలా కోపంగా మహాలక్ష్మి కుటుంబంపై విరుచుకుపడతాడు. ఏంటి అంతలా గొంతు చించుకొని అరుస్తున్నా? అసలు నీ అరుపులు చూస్తుంటే ఇదంతా నువ్వే ప్లాన్ చేసినట్టు అనిపిస్తుందే అని చెప్పి మహాలక్ష్మి శివకృష్ణ అంటుంది. ఇక మహాలక్ష్మి కోపంగా విక్కీ దగ్గరకు వెళ్ళి, ఒరే ఎందుకురా ప్రీతిని ఎందుకురా అలా చేశావు, ఎవరు చేయమని చెప్పారో చెప్పరా అని చెప్పి విక్కీని కొడుతూ మెల్లగా విక్కీ చెవి దగ్గరకు వెళ్ళి, ఈ శివకృష్ణనే చేపించాడని చెప్పు, నిన్ను వదిలిపెడతాను అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో, చెప్పరా నిజం చెప్పు అని చెప్పి మహాలక్ష్మి విక్కీని కొడుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటే, ఈ శివకృష్ణనే అంతా చేపించాడు, కావాలని ప్రీతిని అలా చేస్తేనే ఊరుకుంటాను, లేకపోతే ఎన్కౌంటర్ చేస్తానని బెదిరించాడు, ప్రాణాల కోసం భయపడి అలా ప్రీతిని చేయాల్సి వచ్చింది అని చెప్పి విక్కీ చెప్తూ ఉంటాడు. ఒరే తప్పుడు కూతలు కూసావంటే చంపేస్తాను, నిజంగానే ఎన్కౌంటర్ చేస్తాను అని చెప్పి శివకృష్ణ విక్కీ దగ్గరకు వెళ్ళి కొట్టబోతూ ఉంటే, ఇదిగో ఇలానే బెదిరించాడు, అందుకే ప్రీతిని రేప్ చేసినట్టు యాక్ట్ చేశాను, అతను సేవ్ చేసి హీరోనవుతానని అందరి ముందు చాలా గొప్పగా చెప్పుకోవాలని నాతో ఇదంతా చేపించాడు అని చెప్పి విక్కీ చెప్తూ ఉంటాడు. చూసారా జన, ఈ శివకృష్ణనే ఇదంతా చేశాడని ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు నిజంగా మేనమామేనా, మేనమామ అయ్యుండి ఇలా చేస్తారా అని చెప్పి జనార్దన్ అంటాడు. అసలు మీరు తప్పు చేసి మహా పెంపకాన్ని తప్పు పడతారా, మీరే మనుషులు, పోలీస్ అయ్యుండి ఇట్లాంటి పనులు చేయడానికి సిగ్గుగా లేదా అని చెప్పి గిరి అర్చన అంటూ ఉంటారు. ఇక ఇంతలో రామ్ కూడా, మావయ్య మీరు ఇలా చేస్తారని అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక శివకృష్ణ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో సీత క్లాప్స్ కొట్టుకుంటూ మహాలక్ష్మి దగ్గరకు వస్తుంది. సాక్ష్యాలను తారుమారు చేయడంలో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి సీత అంటుంది. సీత ఇదంతా కూడా మామయ్య చేశారు కావాలని అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇంకా ఏం చెప్పాలని వచ్చావు సీత, మీ నాన్న వల్లే ప్రీతి జీవితం నాశనం అవ్వబోయింది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక సీత విజిల్ వేస్తుంది. దాంతో ప్రీతి ఫ్రెండ్స్ ఇద్దరు వస్తారు. ప్రీతి వాళ్ళని చూసి రేష్మ, గీత ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ విక్కీ నువ్వు అనుకున్నట్టుగా మంచోడు కాదు, చాలా చెడ్డవాడు. మమ్మల్ని రూమ్కి తీసుకెళ్ళి మమ్మల్ని అనుభవించి అనవసరంగా ఫొటోస్ తీసి వాటిని చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాడు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు.
నువ్వు విక్కీని నమ్మకు, విక్కీ చేతిలో మోసపోకు ప్రీతి అని చెప్పి ప్రీతి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే, ప్రీతి వీళ్ళు చెప్తుందంతా అబద్ధం, నేను అలాంటి వాడిని కాదు అని చెప్పి విక్కీ అంటాడు. ఇక ప్రీతి కోపంగా విక్కీ చంపలు చంపలు బాదుతూ ఉంటుంది. ఒరే దుర్మార్గుడా, స్నేహం పేరుతో ఇలాంటి పిచ్చి పనులు చేయటానికి నీకు సిగ్గుగా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక రామ్ కూడా కోపంగా విక్కీ దగ్గరకు వచ్చి ఆడపిల్లలను, అది కూడా ఇద్దరు ఆడపిల్లల జీవితాల్ని నాశనం చేయటానికి నీకు మనసు ఎలా ఒప్పిందిరా నీచుడా అని చెప్పి రామ్ విక్కీని కొట్టబోతూ ఉంటే, ఆగు బాబు, వీణ్ణి కొట్టాల్సింది నువ్వు కాదు, పోలీస్ స్టేషన్లో అప్పచెప్తే వాడే దారిలోకి వస్తాడు అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇలాంటి నీచులతో ఇంకెప్పుడు కూడా స్నేహం చేయకమ్మా ప్రీతి అని చెప్పి జనార్దన్ చెప్తాడు. గిరి, ఈ విక్కీని తీసుకెళ్ళి పోలీసులకు అప్పచెప్పు, అప్పుడు ఈ ఇద్దరు ఆడపిల్లలు కూడా వాడిపై కేసు పెడతారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. సరే అనయ్య అని చెప్పి విక్కీని తీసుకొని గిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీరు అవునన్నా కాదన్నా ఇది నా చెల్లెల కుటుంబం, నేను ఎప్పుడు కూడా నా చెల్లెల కుటుంబం కోసం ఆలోచిస్తూనే ఉంటాను అని చెప్పి శివకృష్ణ సీతను తీసుకొని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లలిత శివకృష్ణ లలితల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళు వెళ్ళగానే ఇప్పటి వరకు ఎక్కడ వెళ్ళారు, ముందేమో ఆయన వెళ్ళారు, తర్వాత నువ్వు వెళ్ళావు అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే, ఎక్కడకు వెళ్ళావని కాదమ్మా అడగాల్సింది, ఎందుకు వెళ్ళారు అని చెప్పి అడుగు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఎందుకు వెళ్ళారో చెప్పండి అని చెప్పి లలిత అంటుంది. ఇక శివకృష్ణ జరిగిన విషయం అంతా కూడా లలితకు చెప్తాడు. ఇంత జరిగిందా అని చెప్పి లలిత అంటుంది. ఇక ఇంతలో ప్రీతి వస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.